Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల అవుతున్నాయండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలైతే ఎప్పుడు రాను అనుకున్న రైతు భరోసా గురించి గొప్ప శుభవార్త చెప్పారండి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు, అదేవిధంగా సీఎంగా రేవంత్ రెడ్డి గారు. సో మొత్తానికి వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్తో పాటు వచ్చే యాసంగి సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం గురించి గొప్ప శుభవార్త అనుకోవచ్చు. సో మొత్తంగా మనమైతే తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఏ రోజున రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో జమ చేస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం. దాని గురించి మొత్తంగా ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా సరే ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ మీరైతే పొందవచ్చు. ఓకేనా? వీడియోని మాత్రం ఒక లైక్ చేసేయండి. మొత్తానికి రెండు వేల ఇరవై నాలుగులో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకి గతంలో హామీ చేసిన విధంగా ఒక్క పథకం కూడా అమలైతే రాలేదు. ఏదో వాళ్ళు చెప్పిన విధంగా రైతు రుణమాఫీ సగం మందికి చేసి సగం మందికి అయితే రైతు రుణమాఫీ చేయలేదని చాలామంది రైతన్నలు అయితే ఆవేదన చెందుతున్నారు. సో మొత్తానికి వచ్చేసి వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా గురించి గతంలో అడిగితే వ్యవసాయ శాఖ మంత్రి గారు ఇంకా ఇప్పుడే కాదు ఇప్పుడే కాదని చెప్పిన ఆయనే మళ్ళీ మనకైతే స్వయంగా రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది రైతుల ఖాతాలో జమ చేస్తున్నామని ఆయన చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈసారి సంక్రాంతి పండగ ముందు నుంచే రైతుల ఖాతాలో రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది జమ చేయాలి అని మన రాష్ట్రం అయితే ప్రభుత్వం ఆలోచిస్తుంది మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈసారి సంక్రాంతి పండగ ముందు నుంచే రైతు భరోసా సంబంధించిన నిధులు అనేది వారి ఖాతాలో అయితే జమ చేస్తుంది ఈసారి మన ప్రభుత్వం. ఓకేనా? సో ఎంతవరకు జమ చేస్తుందంటే ముందుగా చూసుకుంటే ఒకటి నుంచి ఐదు ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలకైతే ముందుగా జమ చేస్తుందట. దాని తర్వాత ఐదు నుంచి పది ఎకరాలు కలిగి ఉన్న రైతన్నలు ఎవరైతే ఉన్నారో వారికైతే జమ చేస్తుంది అని మనకైతే క్లారిటీ అయితే ఇచ్చేశారు. మనకి మొన్నటిదాకా ఈ రోజు రేపు అనుకున్నాం, కానీ డైరెక్ట్గా ఇప్పుడు సంక్రాంతి గతంలో మన వీడియోలో అయితే కూడా మాట్లాడుకున్నాం. ఈసారి కనుక దసరా కనుక మిస్ మిస్ అయితే మళ్ళీ సంక్రాంతి అంటారని అదే విధంగా మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో సంక్రాంతికైనా మనకైతే అమౌంట్ వస్తుంది అనుకోండి. సో మ్యాక్సిమం అయితే రావచ్చు, ఎందుకంటే గతంలో కూడా చాలాసార్లు హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే రాలే. సో ఈసారి కూడా నాకైతే డౌటే ఉంది. సో మనకి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే రాలేదు. సో మొత్తంగా రాగానే మీకైతే వీడియో రూపంలో ముందుకైతే వస్తాను కాబట్టి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రజెంట్ అప్డేట్ ప్రకారం చూసుకుంటే ఈ సంక్రాంతి పండుగ రోజున విడుదల చేస్తుందని మనకైతే సీఎంగా రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారు. సో అనౌన్స్మెంట్ ప్రకారంగా డబ్బులు వస్తే చాలా వరకు అయితే హ్యాపీ, ఎందుకంటే పంట పెట్టుబడి సాయం కింద పంట వేసేటప్పుడు ఉండాలి, కానీ ఇప్పుడు పంట చేతికి వచ్చిన తర్వాత మార్కెట్కి వెళ్ళిపోయిన తర్వాత పంట లేనప్పుడు వచ్చి ఏం చేస్తారు అని మనకైతే చాలా వరకు అయితే అడగడం అయితే జరుగుతుంది. సో మొత్తానికి ఈసారి వచ్చేసి డబ్బులు అయితే వస్తాయట, దానికోసం వేచి ఉందాం. ఓకేనా ఫ్రెండ్స్?